సంగారెడ్డికి చెందిన శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో అరుణాచల క్షేత్ర యాత్ర కార్యక్రమాన్ని సోమవారం చేపట్టారు. విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి బృందానికి అరుణాచలంలో ఘన స్వాగతం పలికారు. పదకొండు వందల యాభై రెండు మంది భక్తులతో ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో అరుణాచలగిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుందని మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు.
అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల క్షేత్రము అరుణాచల క్షేత్రము అగ్నిలింగ స్థానము అరుణాచల క్షేత్రము అగ్నిలింగ స్థానము దర్శించిన వారి జన్మ ధన్యము నిజము. అరుణాచల క్షేత్రము అగ్నిలింగ స్థానము దర్శించిన వారి జన్మ ధన్యము నిజము. దర్శించిన వారి జన్మ ధన్యము నిజము. అరుణాచల క్షేత్రము అగ్నిలింగ స్థానము దర్శించిన వారి జన్మ ధన్యము నిజము. దర్శించిన వారి జన్మ ధన్యము నిజము. దర్శించిన వారి జన్మ ధన్యము నిజము.
జయ దేవ జయ దేవ.
జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త భారతిని కొనవేరా మందారా జయ దేవ జయ దేవ. వాస్తు విద్యాపీఠాధిపదైవమా మాహేశ్వర పూజిత మందస్మిత వదన జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త భారతిని కొనవే.